ఈ ఉంగరాన్ని ఎలా తీయాలో మీకు తెలుసా? ఇది వందల సంవత్సరాలుగా వస్తున్న ఒక పజిల్. ఉంగరం రెండు భాగాల మధ్య చిక్కుకుపోయింది మరియు ఉంగరం చాలా చిన్నది కాబట్టి దానిని పైకి లేదా క్రిందికి కదిలించటం అడ్డుకుంటుంది. వాస్తవానికి దిగువ భాగాన్ని కదిలించవచ్చు మరియు మనం దానిని ఉంగరంతో పాటు కుడివైపుకు తరలించవచ్చు. కానీ సమస్య అలాగే ఉంటుంది మరియు ఉంగరం పజిల్ పైభాగాన్ని దాటదు. మనం ఎడమవైపుకు కదలడానికి కూడా ప్రయత్నించవచ్చు, కానీ ఏమీ చెయ్యలేనట్లు అది కూడా అడ్డుకుంటుంది. కాబట్టి ఉంగరాన్ని తీయడానికి మార్గం లేదనిపిస్తుంది. ఉంగరాన్ని తీయడానికి పద్ధతి చాలా సులభం అని నేను మీకు చెబితే, కీలకం కదిలించగల భాగంలో ఉంది. దానిని ఎలా ఉపయోగించాలో ఆలోచించండి. తరువాత ఉంగరాన్ని పైకి కదిలించి ఈ వంపులో ఉంచండి. తరువాత ఆ భాగాన్ని ఉంగరం వైపుకు కదిలించండి. చివరగా దానిని తిప్పి ఒక భాగాన్ని ఉంగరం లోపల ఉంచండి. రెండు భాగాలు అతివ్యాప్తి చెందినప్పుడు ఒక కొత్త మార్గం ఏర్పడుతుంది మరియు మీరు ఉంగరాన్ని సులభంగా తీసివేయగలరు. ఈ పజిల్ మీకు నచ్చిందా?